విజయవాడలోని బుడమేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో చిరు వ్యాపారుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఆకస్మిక వరదలతో ఇల్లు దుకాణాలకు తాళం వేసి వెళ్లిన బాధితులు జరిగిన నష్టాన్ని చూసి గుండెలు బాదుకుంటున్నారు.
ముందెన్నడూ చూడని వరద విజయవాడలో ఎంతో మందిని రోడ్డున పడేసింది. ప్రధానంగా చిరు వ్యాపారులను కోలుకోలేని దెబ్బతీసింది. వరదలకు దుకాణాల్లోని సామాన్లు నానిపోయాయి. షాపుల్లోని ఏ సామాగ్రి పనికొచ్చేలా లేదు. Prakash Nagar, Kandriga, Payakapuram, Bombay colony, Shantinagar, Swathi centre, Sitara centre ఇలా అన్ని ప్రాంతాల్లోనూ ఇదే పరిస్థితి.
ఇప్పుడు ఇది వచ్చేసరికి మాది పీవీసీ సెక్షన్ అండి. పీవీసీ సెక్షన్ అన్నా కానీ ప్రతిదానికి బురద పోరుకుపోయి ఎటువంటి మెటీరియల్ ఏది పనిచేయదండి. దీనివల్ల ఏంటంటే మాకు అంతా ఇంత నష్టం కాదండి. ఇప్పుడు మేము ఏం చేయాలా, మాకు ఎలా చేయాలి, మళ్ళీ పెట్టుబడి ఎలా పెట్టుకోవాలి అని చెప్పి మేము దాని గురించి ఆలోచిస్తూ ఉన్నామండి. ఇవన్నీ ఏంటంటే మళ్ళీ రద్దులో కూడా ఎవరు తీసుకోవట్లేదండి. రోడ్డు మీద మేము పెట్టుకొని కూర్చొని ఉన్నాం. రద్దోలు వచ్చినా రద్దోలకి ఇచ్చేద్దామని వాళ్ళు కూడా రావట్లేదు. వాటర్ని పైకి తోడాలన్నా కానీ ఇంకా వాటర్ ఇంకా ఉందండి. ఇంకా తీసుకొని మేము చేసుకోవాలి, బురద తీసుకోవాలి అంటే ఇంకా మాకు ఇంకా రెండు మూడు రోజులు టైం పడుతుందండి.
సింగ్నగర్ పైపుల రోడ్డులోని చిరు వ్యాపారులు రెండు విధాలా నష్టపోయారు. దుకాణాలతో పాటు వారి ఇల్లు ముంపునకు గురవటం వల్ల దెబ్బ మీద దెబ్బ పడింది. ఈ పరిస్థితి నుంచి ఎలా గట్టెక్కాలో తెలియని సంకట స్థితిలో పడ్డారు. ఒక్కొక్కరు పది నుంచి పదిహేను లక్షల వరకు నష్టపోయామని చెబుతున్నారు.
మిషన్ అంతా కూడా ఎలక్ట్రికల్, మరి ఏది పనిచేసే అవకాశం అయితే లేదు. బోళ్ళు అంతమంది మాకు వర్క్ ఇచ్చే వాళ్ళ వర్క్ అయితే నానిపోయి బయట ఉండిపోయింది. మరి ఆరుగురు వర్కర్లు ఉన్నారు, వారికి జీతాలు ఇవ్వాలి, అద్దెలు కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. దీంతో సమస్య ఈ ఇల్లు అయిపోయింది, షాప్ అయిపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి. నిస్సహాయమైన పరిస్థితిలో రోడ్డు ఎక్కేసాం అనమాట. ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు ఎక్కేసాం అనమాట.
పది రోజుల నుంచి వ్యాపారం లేదు. ఆ విధంగా మేము ఆర్థికంగా దెబ్బతిన్నాము. కుర్రోళ్ళకి జీతాలు అవన్నీ మళ్ళీ మామూలుగానే ఇచ్చుకోవాలి. ఈ విధంగా మాకు బాగా నష్టపెడతాం. ఇప్పుడు అద్దెలు ఇచ్చుకోవాలి, అద్దెలు ఆగరు, కుర్రోళ్ళ జీతాలు ఆగవు. ఫస్ట్ ఈఎంఐలు ఉన్నాయి, అవన్నీ అందరూ ఎవరూ ఆగట్లేదు. అసలు బయటికి వెళ్ళే పొజిషన్ కూడా లేకుండా వారం రోజులు ఇబ్బంది పడ్డాం బాగా. ఉపాధి మొత్తం పోయింది అందరికీ.
ప్రభుత్వం ఎంతో కొంత పరిహారంతో పాటు వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తే తప్ప తాము మళ్లీ నిలదొక్కునే పరిస్థితి లేదని వ్యాపారులు వాపోతున్నారు.